ఒకటి ఉపాధ్యాయులు ఐక్యత ఇవ్వాలి మినిమం టైమ్స్కేల్ స్కేల్ వెంటనే ఇవ్వాలి మినిమం టైం స్కేల్ వెంటనే ఇవ్వాలి మినిమం టైం స్కేల్ వెంటనే ఉమ్మడి భద్రాచలం ప్రాంతంలో ఉన్నటువంటి ఐటీడిఏ ప్రాంగణంలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి భద్రాద్రి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి రెండు వందల డెబ్బై ఎనిమిది మంది కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు గత రెండు రోజులుగా నిరోధిక సమ్మెను చేస్తున్నాం మా యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే పాలకులు మారుతుండ్రు మా ఓటు బ్యాంకు ద్వారా గద్దెనెక్తలు కానీ మా జీవితాల్లో మార్పు రావట్లేదు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని శాఖల్లో సమాన పనికి సమాన వేతనం మినిమం టైమ్స్కి వెళ్ళించి కేవలం గిరిజన సంక్షేమ శాఖలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ టీచర్లను మాత్రమే విస్మరించారు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఒక వంద మంది కాంట్రాక్ట్ టీచర్లు పనిచేస్తున్నాం ఈ సమ్మె అనేది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది ముప్పై మూడు జిల్లాల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అందరూ కూడా ఈ సమ్మెలో భాగస్వాములయ్యారు కారణముగా మినిమం టైం స్టేల్ ఇవ్వాలి అరవై ఒక్క సంవత్సరాలు ఉద్యోగ భద్రతను మాకు కల్పించాలి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి అదేవిధంగా ప్రతి నెలా ఒకటో తారీఖు నాడే ప్రభుత్వ ఉద్యోగులతో పాటు మరి గ్రీన్ ఛానల్ ద్వారా ఒకటో తారీఖున వేతనాలు చెల్లించాలని అదేవిధంగా నూట ఎనభై రోజు ప్రసవతి సెలవులను మహిళలకు మంజూరు చేయాలి మరియు పిఎఫ్తో పాటు ప్రావిడెంట్ ఫండ్తో పాటు మాకు కూడా హెల్త్ కార్డుని ఇచ్చి మా కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు అకాల మరణంతో ఎవరైనా మరణిస్తే వారి కుటుంబానికి సుమారు ముప్పై లక్షల రూపాయలు ఎక్స్ ఎక్స్ప్రెస్ ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని మేము ఈ ఆరు రకాల డిమాండ్తో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలో పాల్గొంటున్నాం ఇప్పటికే ఆల్రెడీ విద్యా సంవత్సరంలో ఇది ఈ డిసెంబరు జనవరి నెల అనేది కీలకమైనటువంటి పరిస్థితి ఈ కీలకమైనటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వము గిరిజన సంక్షేమ శాఖకు ఒక మంత్రి లేకపోవడం ఇది దురదృష్టకరం ఇది ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనలో మరి ఆదివాసీ గిరిజన బిడ్డల గోడును చెప్పుకుందామంటే ఒక గిరిజన శాఖ లేనటువంటి పరిస్థితి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు దయచేసి ఆదివాసీ బిడ్డ యొక్క అర్థనాదాలను బోర్డును మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు తెలియజేసి మా సమస్యను పరిష్కరిస్తారని మానవీయ కోణంతో మేము అడవి బిడ్డలంగా దాదాపు ఇరవై సంవత్సరాలు మా అందరికీ ఏజ్ బారైపోయింది అనేక రకాల ఆరోగ్య సమస్యలు ఉన్నాయి మూడు నెలలకు నాలుగు నెలలకు ఆరు నెలలకు జీతాలు వస్తున్నా కూడా ఇరవై నాలుగు గంటలు ఆఫీసర్లు పెట్టే ఇబ్బందులను తట్టుకొని మేము ఆదివాసీ గిరిజన బిడ్డలు నాణ్యమైన విద్యను అందించడంలో మా పాత్ర కీలకమైనది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇకనైనా గిరిజన కాంట్రాక్టు ఉపాధ్యాయుల విషయంలో మరి చిత్తశుద్ధితో పనిచేసి మాకు మినిమం టైమ్ స్కేల్తో పాటు అరవై ఒక్క సంవత్సరాలు ఉద్యోగ భద్రత కల్పించాలని అప్పటిదాకా ఈ నిర్వాధిక సమ్మెను మేము కొనసాగిస్తామని ప్రభుత్వం నుండి స్పష్టమైన లిఖిత పూర్వకమైన హామీ వస్తే తప్ప మేము మళ్ళీ పాఠశాలకు వెళ్ళబోమని కరాఖండిగా